కర్మ ఎవరిని వదలదు అంటుంటారు. సమయం, సందర్భం, ప్రకృతి ప్రతి దానికి సమాధానం ఇస్తూనే ఉంటుంది అంటుంటారు. తాజాగా andhra pradesh లో అనూహ్యంగా కూటమి అధికారంలోకి రావడం, వాళ్ళ అధికారంలోకి వచ్చిన 3.5 నెలలకే జరుగుతున్న కార్యక్రమాలు, రాష్ట్ర వ్యాప్తంగా వినబడుతున్న మాటలు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రకృతి ఆడుతున్న ఒక నాటకంలో పూర్తిగా ఇప్పుడు అన్నీ కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటపడుతున్నాయి. తాజాగా andhra pradesh కి సంబంధించిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు జతగట్టి ఒక jagan ను ఓడించడానికి వీళ్ళందరూ జతగట్టి ఈరోజు అధికారంలోనైతే కూర్చోగలిగారు. కానీ ఆశించిన మేరకు పరిపాలనలో అద్భుతంగా ముందుకైతే వెళ్తున్నారా అంటే ఖచ్చితంగా లేదు అని సమాధానం గట్టిగా ప్రజల నుంచి వస్తుంది. రోజు రోజుకు ప్రజల గొంతు బలపడుతుంది. గెలిచిన మరుక్షణమే ఈవీఎంల ట్యాంపరింగ్ అన్నారు, ఈవీఎంలు గోల్మాల్ చేశారన్నారు, ఈవీఎంలు తేడా కొట్టిందన్నారు. అవునా నిజమా అని andhra pradesh ప్రజానికం అంతా అనుకున్నారు. అలా అనుకుంటున్న మరుక్షణమే వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన ఒంగోలుకు సంబంధించిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడం, ఫిర్యాదు చేసినప్పటికీ ఎన్నికల కమిషన్ స్పందించకపోవడం, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని అందరూ బలంగా నమ్ముతున్నారు అని ప్రచారాలు బయటకు పడుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ బయటకు వచ్చి సమాధానం చెప్పలేక భయపడుతుందంటేనే తేడా ఎక్కడో కొట్టింది అనేది ఇప్పటికే సామాన్యులు సైతం నమ్మే స్థాయికి వచ్చేసింది. అలా వచ్చింది అనుకుంటున్న మరుక్షణమే తాండవ విలయంలాగా బెజవాడ మొత్తం వర్షానికి వణికింది. విజయవాడ మొత్తం కూడా వర్ష సముద్రపు నీరు ప్రతి ఇంటి గడపను తాకడం ఇప్పుడు ప్రస్తుతం కూటమి అరాచక ప్రభుత్వ పరిపాలనలో ఫెయిల్యూర్కు ఎన్ని కారణాలు అని చెప్పేదానికి కూడా ఇప్పుడు అన్ని గణం మూటగట్టుకునే ప్రయత్నంలో భాగంగానే కూటమి ఉంది. గద్దెనెక్కడం కాదు కదా గొప్ప, ఎక్కిన గద్దెను కాపాడుకోవడం కూడా కాదు కదా. నిన్ను గద్దెనెక్కించిన ఆ ప్రజానికంను ఎంత గొప్పగా కాపాడుకుంటున్నావో, వాళ్ళకు కష్టం వస్తే ఎంత గొప్పగా అండగా నిలబడుతున్నావో అన్నదే చాలా ముఖ్యమైన పాయింట్. కానీ ఈ పాయింట్లో చంద్రబాబు పూర్తిగా ఫెయిల్ అయిపోయారు. ఈ పాయింట్లో pawankalyan పూర్తిగా దారులన్నీ క్లోజ్ చేసుకున్నారు. తాజాగా ఇప్పుడు వినబడుతున్న మాట మళ్ళీ వైఎస్ jagan. jagan హయాంకు చంద్రబాబు నాయుడు ప్రస్తుత హయాంకు ఉన్న తేడాను రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు గమనిస్తున్నారని చెప్పవచ్చు. ఒకప్పుడు ఇలాంటి విపత్తులు jagan గారి హయాంలో జరగలేదా? jagan గారి హయాంలో వరదల వల్ల నష్టం జరగలేదా అంటే ఖచ్చితంగా జరిగిందని చెప్పవచ్చు. కానీ ఆ జరిగినప్పుడు తాను తీసుకున్న నిర్ణయాలే ఇప్పుడు ప్రజలు చర్చించుకుంటున్నారు.
తప్పు జరగకుండా చర్యలు తీసుకోవడంలోనే ఉంటుంది ఏ ప్రభుత్వంలోనైనా అసలు సిసలైన ఆట అంతా. జరగాల్సిన నష్టం జరిగేదాకా చూడడం ఒక తప్పు అయితే, చివరకు జరిగిన తప్పును కప్పిపుచ్చుకుంటూ మళ్ళీ గత ప్రభుత్వంపై విమర్శలు చేయడం మరో తప్పు. ఇన్ని తప్పులు చేస్తున్న కూటమి ప్రస్తుతం వర్షంలో తడిచి ముద్దైన ప్రజానీకంకు కనీసం సదుపాయాలను కూడా కల్పించకుండా ఇంకా వాళ్ళను విసిగించడం మరో తప్పు. ఇలా తప్పు మీద తప్పు చేస్తూ పోతున్న కూటమి ప్రభుత్వంపై ఇప్పుడు విజయవాడ ప్రజలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజానీకం ఆగ్రహిస్తుంది. నిజంగా చంద్రబాబు గారు ఇలా చేస్తారు అనుకోలేదు. తప్పు చేశాం, జగన్కు ఓడించి తప్పు చేశాం, చంద్రబాబుకు ఓటేసి తప్పు చేశామంటూ నానా జనాలు ఇప్పుడు మీడియా ముందుకొచ్చి అరుస్తూ మనకు కళ్ళకు కనపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సమర్థతకు, చంద్రబాబు గారి అనుభవం సమర్థతకు తేడా చూస్తూ జగనే బెటర్ అనే స్థాయికి ఇప్పుడు ప్రజలు కూడా రావడం జరిగింది. 2021 నవంబర్ నెల వైఎస్ jagan ముఖ్యమంత్రిగా ఉన్న సమయం ఇది. భారీ వర్షాలకు తిరుపతి జిల్లా అతలాకుతలమైంది. తిరుపతి, శ్రీకాళహస్తి, చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని నగరం, పట్టణాలు, గ్రామాలు ముప్పునకు గురయ్యాయి. నాటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తక్షణం స్పందించి ప్రజాప్రతినిధులను, అధికార యంత్రాంగాన్ని సమన్వయం చేస్తూ పునరావాస చర్యలు చాలా వేగంగా చేపట్టడం జరిగింది. అప్పుడు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం, NM, HSC, repeat cut volunteer వ్యవస్థ, సచివాలయ ఏఎన్ఎం, అలాగే పిహెచ్సి సిబ్బంది ద్వారా ఎప్పటికప్పుడు మంచినీరు కానీ, భోజనం కానీ, అత్యవసర ప్రాథమిక చికిత్సలన్నీ కూడా ప్రజలకు సత్వర సమయానికి అందించేదానికి ఇదిగో ఈ వ్యవస్థలు ఎంత చక్కగానో ఉపయోగపడ్డాయి. తక్షణ సహాయం కింద ప్రతి కుటుంబానికి 3000 చొప్పున పంపిణీ కూడా చేయడం జరిగింది. అంతా అయ్యాక jagan నేరుగా బాధితులను పరామర్శించారు. తమకు ప్రభుత్వం సహాయం అందిందని బాధితులు సంతోషంగా జగన్కు చెప్పారు. ఇక పంటలు నష్టపోయిన రైతులకు 25 రోజుల పరిధిలోనే పరిహారం చెల్లించారు. 2023 డిసెంబర్ కాలం ఇది. 2023 డిసెంబర్లో కురిసిన భారీ వర్షాలకు తిరుపతి జిల్లాలో గూడూరు, నుల్లూరుపేట నియోజకవర్గ పరిధిలో గ్రామాలు, పట్టణాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. దాదాపు 60 సెంటీమీటర్ల వర్షపాతం ఆనాడు నమోదైంది. ఆనాటి వైసీపీ ప్రభుత్వం బాధితులను హుటాహుటిన సురక్షిత ప్రాంతాలకు తరలించింది. సుమారు 60,000 కుటుంబాలకు రేషన్ బియ్యం 25 కేజీలు ఇవ్వడం, కందిపప్పు, ఆయిల్ ప్యాకెట్ 1 లీటర్, కేజీ ఉల్లిపాయ, బంగాళదుంపలు అందించారు. ప్రతి కుటుంబానికి 2,500 ఆర్థిక సహాయం చేశారు. ప్రతిరోజు వాలంటీర్లు, గ్రామ సచివాలయ సిబ్బంది బాధితుల వద్దకు వెళ్లడం జరిగింది. వారిని కలిసిన అవసరాలను వాళ్లకు అందించడం జరిగింది. 80% సబ్సిడీతో రైతులకు విత్తనాలు పంపిణీ చేశారు. యుద్ధ ప్రాతిపదికన విద్యుత్ పూర్తిగా క్లియర్ చేసి కరెంటు సప్లైని పునరుద్ధరించారు.
ఇలా ఒకటి రెండు కాదు, సమయం సందర్భం ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఆదుకున్నారు, అండగా నిలిచారు. ఇలా jagan ప్రతి సంవత్సరంలో విపత్తులు వచ్చాయి. jagan హయాంలో కూడా జరగాల్సినవి జరిగాయి. కానీ ఎంత చక్కగా ఆదుకున్నారు. సత్వర ఆర్థిక సహాయంతో పాటు ధైర్యాన్ని ఏ రకంగా ఇచ్చారు. వాలంటీర్ వ్యవస్థ అయితేనేమి, సచివాలయ సిబ్బందిని అయితేనేమి ఎంత చక్కగా వాడుకున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. కానీ వీటిని పూర్తిగా పక్కన పెట్టిన ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు ఏ సిబ్బంది ఏ ఇంటికి పోవడం లేదు. ప్రతి కుటుంబాన్ని రక్షిస్తాను అన్న నమ్మకము లేదు. నిత్యావసర సరుకులు దేవుడెరుగు, కనీసం మంచినీళ్ళు కూడా గతిలేవు అంటూ ప్రజలు ఘోరంగా అరుస్తున్నారు. ఆర్థిక సహాయం కాదు కదా, కనీసం నీళ్లు తాగడానికి నీళ్ళు ఇచ్చినా చాలంటున్నారు. కానీ ఆ నీళ్ళు ఇచ్చే మనిషే ఈరోజు కరువయ్యారు. దీంతో చంద్రబాబు మేలా jagan మేలా అనే చర్చ ఇప్పుడు ప్రజల్లో విపరీతంగా చర్చకు దారితీస్తుంది. దారులన్నీ క్లోజ్ చేసుకుంటూ పోతున్న కూటమి రాబోయే రోజుల్లో jagan పైపుకే ఏపీ గాలి మలబోతుందన్నది ఇది క్లియర్ కట్. దీన్నే కేంద్రం కూడా ఇప్పటికే సహించడం లేదు. చంద్రబాబు అనుభవం ఉన్నప్పటికీ చేయాల్సినవి చేయకుండా ఇప్పటికీ అవే తప్పులు చేయడం వల్ల యూజ్ ఏంటి అంటూ కూడా విమర్శిస్తున్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ సైతం jagan చేసినట్టు చంద్రబాబు ఎందుకు చేయలేకపోతున్నాడు అని గట్టిగా ఆగ్రహించారు. ఏదైనా అప్పటి వాలంటీర్ వ్యవస్థను పెట్టుకుంటే తప్పుందా? అప్పటి వ్యవస్థలను వాడుకుంటే తప్పుందా? కానీ jaganకి ఎక్కడ మైలేజ్ వస్తుందో అన్న చందంగా పూర్తిగా వాళ్ళని పక్కన పెట్టాం. jagan చేసిన పనికి ఏది కూడా నా ఖాతాలో రావద్దన్న చందంగా ఇగోకుపోయి చంద్రబాబు ఇప్పుడు ఆ వ్యవస్థలను ముట్టుకోకుండా పూర్తిగా తన ప్రభుత్వమే చేస్తుందన్నట్టుగా ముందుకు కదులుతున్నాడు. తద్వారా సత్వర చర్యలకు పోకుండా, పొగరుకు పోకుండా ఉన్నది ఉన్నట్టు చేసుకుంటే, అదే పాత పద్ధతిలో కనుక jagan పద్ధతిలో కనుక సహాయపడి ఉంటే ఈరోజు ఎంతోమంది మేలు పొందేవాళ్ళు. కానీ ఆ మేలు పొందకుండా చంద్రబాబు ఆలోచన అనాలోచిత నిర్ణయాల వల్ల ఇప్పుడు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. అంతెందుకు ప్రజలకు ఆహారం అందించాలి, మంచినీరును అందించారని సరఫరా చేసేందుకు సైతం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన MDU వాహనాలను చంద్రబాబు మళ్ళీ వాడుతున్నారు. ఇప్పుడు అలా వాడాల్సిన పరిస్థితి కూడా వచ్చిందంటే చూడండి ఎలా ఉంటుందో సమయం అనేది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో చౌక డిపోల దగ్గర వేచి చూసే పని లేకుండా MDU వాహనాల ద్వారా ఇళ్ల దగ్గరికే jagan రేషన్ పంపిణీ చేయించారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక ఆ వాహనాలను పక్కన పెట్టారు. రేషన్ హోమ్ డెలివరీని బంద్ చేశారు. ఇప్పుడు ఆ వాహనాలన్నీ మూలకు పడ్డాయి. ఆ మూలకు పడ్డ వాహనాలతోనే ఇప్పుడు ఈ ఫుడ్ సరఫరా చేస్తున్నారు చంద్రబాబు గారు. ఏదేమైనా వ్యవస్థలను పక్కన పెట్టి ఇగోగుపోయి ముందుకు అడుగులు వేస్తున్న కూటమి ప్రభుత్వం కావాలా? ఎంచక్కా ప్రజలకు నేరుగా హోమ్ డెలివరీ ద్వారా గవర్నమెంట్కు సంబంధించిన సదుపాయాలు కానీ సేవలు కానీ హోమ్ డెలివరీ చేసే వాలంటీర్ వ్యవస్థ లాంటి వ్యవస్థలు రావాలా ఉండాలా అన్నది ప్రజలు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. కర్మ అంటే ఇదే కదా, కొడితే ఎలా ఉంటుందో చూడండి అంటున్నారు అంతా కూడా. మళ్ళీ సమయం వస్తుంది, jagan ఏ స్థాయిలో మళ్ళీ పైకి వస్తాడో చూడండి అంటున్నారు ప్రజానికం. తప్పు చేశాం, ఈసారి ఆ పొరపాటు చెయ్యము అంటున్నారు.